ఈరోజు దేవుని మాట యోవేలు గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. సీయోను జనులారా, ఉత్సహించి మీ దేవుడైన యెహోవాయందు సంతోషించుడి. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును. వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. సీయోను జనులారా, దేవుడు ఏమని పిలుస్తున్నాడు? సీయోను జనులారా. ఎందుకు సీయోను జనులారా అంటున్నాడు? సియోన్లో నిన్ను చేర్చాడు, సియోన్కి నిన్ను నడిపిస్తున్నాడు. సియోన్లో దేవుని యొక్క మాటలు వింటున్న నీకు దేవుడు చెప్తున్న మాట సీయోను జనులారా అని నిన్ను సంఘంగా చేశాడు, సియోనుగా చేశాడు. సంఘము సంఘమునకు శిరస్సు ఆయన. నిన్ను సియోనుగా చేసుకున్న కారణం చేత సీయోను జనులారా అని దేవుడు పిలుస్తున్నాడు. ఏమని అంటున్నాడు? ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. ఎవరి యందు సంతోషించమంటున్నాడు? ఆయన యందు సంతోషించమంటున్నాడు. చూ ఆయన ప్రేమించే నీ ఎడల చూపుతున్న కృపను బట్టి సంతోషించే వారంగా ఉండాలి. దేవుడు చేసే కార్యాలను బట్టి సంతోషించే వారంగా ఉండాలి. మనం ఎవరిని బట్టి సంతోషించాలి? మన దేవుడైన యెహోవా యందు మనం సంతోషించే వారంగా ఉండాలి. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును. తొలకరి వర్షము అనగానే ఏంటి? అది ఎంతో విలువైనది. తొలకరి వర్షం వలన ఏం జరుగుతుంది? చెట్లు మొలకలు వస్తాయి, చిగిర్చి ఫలాలు అనుగ్రహిస్తాయి, ప్రతిఫలాన్ని ఇస్తుంది తొలకరి వర్షము. తొలకరి వర్షం వలన ఏం జరుగుతుంది? మేలు జరుగుతుంది, రైతులకు మేలు జరుగుతుంది. తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును. వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్ష తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. వాన కురిపించి అంటే ఏంటి? దీవెనల వాన నీ మీద కురిపించే దేవుడుగా ఉన్నాడు. పూర్వమందు వలె, పూర్వం నీవు ఏ స్థితిలో ఉన్నావో, ఏ స్థాయిలో ఉన్నావో, ఏ హోదాలో ఉన్నావో దేవుడు మరలా నీకు ఆ స్థితిని అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. తొలకరి వర్షమును కడవరి వర్షమును, ఈ రెండు వర్షాలు దేవుడు నీకు అనుగ్రహించి ఏం చేస్తానంటున్నాడు? ఇరవై నాలుగు వచనం, కొట్లు ధాన్యంతో నిండును, క్రొత్త ద్రాక్షారసమును క్రొత్త తైలమును గానుగులకు పైగా పొర్లిపారును. నీకు ఏదైతే సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, వేదనలు, అలాగే ఇబ్బందులు, కలతలు, ఇలాగా నువ్వు స కృంగిపోతున్నావో, సతమతమవుతున్నావో దేవునికి తెలుసు. ఏదైతే నీకు తక్కువగా ఉందో, నీ యొక్క జీవితంలో నీకు ఏది తక్కువగా ఉందో దేవుడు ఏం చెప్తున్నాడు? కొట్లు ధాన్యంతో నిండును అంట. నీ యొక్క పరిస్థితిని ఆయన చూచాడు, కృప చూపాడు. నీ మీద నిండైన వర్షాన్ని, మెండైన వర్షాన్ని కురిపిస్తున్నాడు. అదే వర్షం తొలకరి వర్షము, కొడ కడవరి వర్షము, రెండు రెండు వర్షాలు దేవుడు అనుగ్రహిస్తున్నాడు. నీ యొక్క పరిస్థితులను చక్కదిద్దుతున్నాడు. ధాన్యంతో నిండుతుంది. క్రొత్త ద్రాక్షారసమును క్రొత్త తైలమును గానుగులకు పైగా పొర్లిపారును. మరి ఎంత కృప చూపుతున్న దేవుడు, దేవుణ్ణి నువ్వు నమ్మగలిగితే, నమ్మువానికి సమస్తము సాధ్యమే. నువ్వు కూడా దేవుని నమ్మగలిగితే, అవిశ్వాసం అనే ఒక దాన్ని తొలగించుకుంటే, విశ్వాసం అనే అనుభవాన్ని కలిగి ఉంటే, నువ్వు ఎంత బలంగా నమ్ముతావో, ఈ దేవుడు చెప్తున్న మాట నువ్వు నమ్మగలిగితే దేవుడు నీకు తప్పకుండా నీ యొక్క జీవితము సమృద్ధితో నిండుతుంది. నీకు ఏది తక్కువగా ఉండదు. నువ్వు ఏ ఏ స్థితిలో నువ్వు కృంగిపోయావో, నువ్వు ఏ స్థితిలో ఇబ్బంది పడుతున్నావో ఆ స్థితిని దేవుడు మార్చే శక్తి గల సమర్థుడు. నీ యొక్క జీవితము ఉన్నత స్థితిలో ఉంటుంది. అండ్ నీకు సమస్తము సమృద్ధిగా ఇస్తానంటున్నాడు. పూర్వమందు నువ్వు ఏ రీతిగా నువ్వు సంతోషంగా ఉన్నావో మరలా ఆ జీవితాన్ని దేవుడు నీకు ప్రసాదిస్తానంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల అన్నికైనా వందనాలు స్తోత్రాలు అయ్యా తండ్రి. తొలకరి వర్షం కురిపించే దేవుడుగా ఉన్నావు తండ్రి, కడవరి వర్షం కురిపించే దేవుడుగా ఉన్నావయ్యా తండ్రి. మా పరిస్థితులను చక్కదిద్దుతూ, నడిపిస్తూ, పోషిస్తూ, మరలా పూర్వమందు వలె మరలా నువ్వు చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకున్నాను. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితాలను ఆశీర్వాదంతో నింపుతున్నందుకు వందనాలు చెల్లించుకున్నానయ్యా తండ్రి. ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపండి ప్రభు. వారి రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభు నాయన. వారికి సహాయం చేసే దేవుడు అయ్యా తండ్రి. ఎండవేడుమును తప్పించండి, నీ కౌగిట్లో భద్రపరచండి ప్రభు. కృపగల దేవ, ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను ప్రభు నాయన ఆశీర్వదించి దీవించి తండ్రి, నువ్వు ఇచ్చిన మాట వారి మా పట్ల, మా అందరి పట్ల నెరవేరుస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.